ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో రాజుల మొదటి గ్రంథములో ప్రవక్త అయినటువంటి ఏలియా పరిచర్యను గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో 17వ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ దినమందు 18వ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ అధ్యాయములో ఓబద్యా అనబడినటువంటి ఒక వ్యక్తిని గురించి మనం చదువుతామండి. ఈ వ్యక్తి ఎవరు అంటే ఆహాబు రాజు యొక్క గృహ నిర్వాహకుడుగా ఇతడు ఉన్నాడు. అయితే ఓబద్యాను గురించి 18వ అధ్యాయం 3వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది. ఇతడు యెహోవా యందు భయభక్తులు గలవాడు అని వ్రాయబడింది. అయితే ఇతడు యెహోవా యందులో భయభక్తులు కలిగిన వాడే కానీ ఇతడు కేవలము మతాసక్తి కలిగిన వాడు మాత్రమే. ఇక అంతకు మించి దేవుని కొరకు ఏ కార్యాలు కూడా అతడు చేయలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. రెండవ రాజుల గ్రంథంలో 17వ అధ్యాయం 33వ వచనంలో మనం చదువుకుంటే ఇలాంటి వారు అనేక మంది ఆ భాగంలో మనకు కనబడుతూ ఉన్నారు. అంటే వీరందరూ కూడా యెహోవా యందలి భయభక్తులు గలవారై ఉండి ఆ దేశ ఆచార ప్రకారం, ఆ దేశ మర్యాద చొప్పున ఇతర దేవతలను కూడా వారు పూజించుచు ఉండిరి అని వ్రాయబడిందండి. అంటే ఓ ప్రక్క యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారై ఉంటున్నారు, మరొక పక్క ఆ దేశ మర్యాద చొప్పున తమ దేవతలను వారు పూజించుచు వచ్చిరి అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఓబద్యా కూడా యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉన్నాడు, కానీ దుష్టుడైనటువంటి విగ్రహారాధికుడైన ఈ ఆహాబు రాజు ఇంటికి గృహ నిర్వాహకుడుగా ఉంటూ ఉన్నాడు. అంటే ఈ ఓబద్యా మతముతో పాటు ఒక సుఖవంతమైనటువంటి జీవితాన్ని కూడా అతడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది క్రైస్తవులు కూడా ఈ స్థితిలోనే జీవిస్తున్నారండి. అంటే మీరు క్రైస్తవులు అంటే మేము క్రైస్తవులమే అంటున్నారు, కానీ లోక సంబంధమైనటువంటి కార్యాలను విడిచిపెట్టలేనటువంటి స్థితిలో ఈనాడు అనేక మంది క్రైస్తవులు జీవిస్తూ ఉన్నారు. బైబిల్లో అరిమతయి అనబడినటువంటి యోసేపు కూడా ఆ రీతిగానే జీవించాడండి. ఇతడెవరు అంటే యూదా మత పెద్దల్లో ఒకడుగా ఇతడు మనకు కనబడుతూ ఉన్నాడు. అయితే ఈ అరిమతయి యోసేపు ఏం చేశాడు అంటే యేసుక్రీస్తు యొక్క శిష్యుడిగా ఉండడానికి అతడు ఇష్టపడలేదు. ఎందుకంటే శిష్యుడిగా ఉండాలి అంటే తన్ను తాను విసర్జించుకోవాలి. ఆ తర్వాత కొన్ని నిందలు, కొన్ని అవమానాలు, కొన్ని సందర్భాలు ఒంటరి చేయబడాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరు భరిస్తారు? రహస్యంగా ఉంటే సరిపోద్దులే అనుకున్నాడు. యేసుక్రీస్తు మెస్సియా అని తెలుసు, అయినప్పటికీ బహిరంగంగా అతడు క్రీస్తును వెంబడించలేకపోయాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
అంటే ఇతడు ఏం కోరుకున్నాడు అంటే ప్రజల యొక్క మెప్పును, ప్రజల యొక్క ఘనతను అతడు కోరుకున్నాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కాబట్టి ఓబద్యా కూడా యెహోవా యందలి భయభక్తులు కలిగి కొంతమంది ప్రవక్తలకు అతడు సహాయపడ్డాడు. కానీ క్రూరుడైనటువంటి విగ్రహారాధికుడైనటువంటి అహాబు రాజు ఇంటిని వదిలి రాలినటువంటి స్థితిలో ఈ ఓబద్యా ఉన్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక ఆ తర్వాత ఏలియా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి సవాలు గురించి ఈ 18వ అధ్యాయములో మనం చదువుతామండి. అందరినీ కూడా కర్మేలు పర్వతానికి రమ్మని ఏలియా రాజైనటువంటి ఆహాబుతో చెప్పాడు. ఈ విషయాలు 18వ అధ్యాయము 19వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అహాబు రాజైనప్పటికీ అతడు ప్రవక్త అయినటువంటి ఏలియాకు భయపడ్డాడు అని మనమందరము కూడా గ్రహించాలి. అతడు ఏలియా చెప్పినట్లుగా చేసి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా కర్మెలు పర్వతానికి పిలిపించాడు. ఆ భాగాన్ని జాగ్రత్తగా మనం చదివితే, అప్పుడు ఏలియా యెహోవా ప్రవక్తలైనటువంటి వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను. అయితే బయలుదేవతకు ప్రవక్తలు 450 మంది ఉన్నారు. మాకు 2 ఎడ్లను ఇవ్వండి, వారు వాటిలో ఒకదానిని కోరుకొని దానిని తునకలుగా చేసి దాని క్రింద అగ్ని ఏమీ కూడా వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను. అయితే రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్ని ఏమీ కూడా వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుతాను. తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే నిజమైనటువంటి దేవుడని నిశ్చయించుదుము రండి అని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ కూడా ఆ మాట మంచిది అని వారు ప్రత్యుత్తరం ఇచ్చారు. అయితే అప్పుడు బయలు ప్రవక్తలు ఆ ఎద్దును తీసుకొని బలిపీఠం మీద పెట్టి వారు గంతులు వేస్తూ కేకలు వేయడము, అరవడము వారు మొదలుపెట్టారండి. కానీ వారు ఎన్ని కేకలు వేసినా కూడా అక్కడ కార్యము ఏది కూడా జరగలేదు. ఈ దినాల్లో కూడా అనేక మంది క్రైస్తవులు చాలా సభల్లో కూడా ఏం చేస్తున్నారు అంటే, ఆత్మీయత లేకపోయినా, సరైనటువంటి మనస్సాక్షి లేకపోయినప్పటికీ గంతులు వేసి, కేకలు వేసి, భాషలు మాట్లాడి ఏదో చేస్తున్నారే తప్ప నిజమైనటువంటి అగ్ని, నిజమైనటువంటి ఆత్మీయత లేనటువంటి స్థితిలో ఈనాడు అనేక మంది క్రైస్తవులు జీవిస్తూ ఉన్నారు. అయితే వారు ఆ రీతిగా కేకలు వేస్తున్నప్పుడు ఏలియా వారిని హేళన చేసి, ఇంకా గట్టిగా అరవండి, అతడు నిద్రపోతున్నాడేమో, అతనిని నిద్ర లేపాలేమో, అతడు విసర్జన చేస్తున్నాడేమోనని వారితో వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయాలు 18వ అధ్యాయము 27వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. వారు ఇంకా గట్టిగా అరచి తమ్మును తాము గాయపరుచుకొని 6 గంటల పాటు కేకలు వేశారు. కానీ అక్కడ కార్యము ఏమీ కూడా జరగలేదు. ప్రభునందు ఆత్మీయులరా, వారు ఎన్ని గంటలు ప్రార్థించారండి. ఈ దినాల్లో కూడా మంచి మనస్సాక్షి లేనటువంటి క్రైస్తవులు హల్లెలూయా అని, లేకపోతే వారి ఇష్టం వచ్చినట్లుగా ప్రభువును స్తుతిస్తూ వారు ఎన్ని కేకలు వేసినప్పటికీ ఆత్మీయత లేకపోతే, దేవునితో అనుసంధానము లేకపోతే ఆ మీటింగ్లో కానీ ఆ సభల్లో కానీ దేవుని కార్యాలు ఏవి కూడా మనము చూడలేము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు మంచి మనస్సాక్షి కలిగిన వారి కొరకు ఆయన చూస్తూ ఉన్నాడు. ఉదాహరణకు మీరు ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు అవతల వారు ఫోన్ లిఫ్ట్ చేశారా లేదా, వారు నేను చెప్పేది వింటున్నారా లేదా అని మనం చూసుకుని మాట్లాడతామండి. అదే రీతిగా మీరు ప్రార్థన చేయడం ప్రారంభించేటువంటి ముందు దేవుడు ఆ రీతిగా నీ ఫోన్ లిఫ్ట్ చేసి ఆయన వింటున్నాడా లేదా, అంటే నీ ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడా లేదా అనేది నీ మనస్సాక్షి నీకు చెప్తూ ఉంటుంది. మీ హృదయంలో పాపము ఉంటే దేవుడు మిమ్మును వినడు, అంటే మీ ప్రార్థన ఆయన వినడు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కీర్తనకారుడు అదే అన్నాడు కదా, 66వ కీర్తన 18వ వచనముల నుండి మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడినటువంటి మాట, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వెనకపోవును అని కీర్తనకారుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత ఏలియా తరుణం వచ్చిందండి. వీరందరూ కేకలు వేశారు, అక్కడ కార్యమేమి జరగలేదు. ఇక ప్రవక్త అయినటువంటి ఏలియా గారి యొక్క తరుణం వచ్చింది. ఈ ఏలియా గారు ఏం చేశాడు అంటే బలిపీఠాన్ని తయారు చేయడానికి 12 రాళ్లను ఆయన ఎంచుకున్నాడు. జాగ్రత్తగా గమనించండి. ఈ 12 రాళ్ళు ఎందుకొరకు ఎంచుకున్నాడు అంటే, ఇశ్రాయేలు ప్రజలు 12 గోత్రముల వారు 2 రాజ్యాలుగా విడిపోయారు కాబట్టి 10 గోత్రాలేమో ఇశ్రాయేలు రాజ్యము, 2 గోత్రాలేమో యూదా రాజ్యంగా పిలువబడుతూ ఉన్నారు. ఈ 10 గోత్రాల వారు మేము ఒకటైతే, ఈ 2 గోత్రాల వారు మాకు సంబంధించిన వారు కాదు అనే ఉద్దేశంతో ఈ ప్రజలందరూ కూడా ఉన్నారు. అప్పుడు ఏలియా ఏం చేశాడు అంటే, ఇశ్రాయేలు రాజ్యము యూదా రాజ్యము మీరందరూ కూడా ఐక్యముగా ఉండాలి అన్నదానికి సూచనగా 12 రాళ్లను ఏలియా తీసుకొని బలిపీఠాన్ని కట్టినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా ఆ 12 రాళ్లను కలిపి బలిపీఠాన్ని కట్టినప్పుడు బహుశా కొంతమంది కోపగించుకొని ఉంటారేమో. అయినప్పటికీ వారి అభిప్రాయాన్ని ఏలియా ఏ మాత్రము కూడా ఆయన పట్టించుకోలేదు. తన బలిపీఠము క్రింద రహస్యంగా ఏ అగ్ని కూడా లేదు అని నిరూపించడానికి ప్రవక్త అయినటువంటి ఏలియా ఏం చేశాడు అంటే 4 తొట్ల నీళ్లను బలిపీఠం మీద పోయమని చెప్పాడు. ఆ తర్వాత అతడు ఒక నిమిషం కంటే చాలా తక్కువగా ప్రార్థన చేశాడండి. ప్రభువా, ఇశ్రాయేలు ప్రజల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ దినమున కనపరచుము అని చిన్న ప్రార్థన ప్రవక్త అయినటువంటి ఏలియా గారు చేశారు. 18వ అధ్యాయము 36వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఆ తర్వాత అగ్ని దిగి వచ్చింది. జనులందరూ కూడా దానిని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు అని వారు అంగీకరించారు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అతని పక్షమున ఉండగా ఏలియా 450 మంది బయలు ప్రవక్తలను పట్టుకుని వారిని హతమార్చెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, ఈరోజు ఆకాశము నుండి దిగి వచ్చేటువంటి అగ్ని మాత్రమే, లేదా దేవుని యొద్ద నుండి దిగి వచ్చేటువంటి ఆ అభిషేకము మాత్రమే ఒక నిజమైనటువంటి దేవుని సేవకునికి గుర్తు. దేవుని ప్రజలను మరలా ఆయన వైపు త్రిప్పడానికి ఈ రోజున మనకు అలాంటి వారు కావలసినదే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరుసటి ధ్యానములో మరికొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.